Shivaji youth association committee members ఉన్నారు, వారితో మాట్లాడుకుందాం. నమస్తే సార్.
కుషాడ ప్రాంతంలో ఇది పద్నాలుగవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. శివాజీ యూత్ తరఫున అత్యంత అద్భుతంగా ప్రతిసారి ప్రదర్శించడం చాలా అనువైన విషయంగా మేము తెలియ తెలియపరుచుకుంటున్నాం. ఇది పద్నాలుగవ వార్షికోత్సవం. ప్రతిసారి చాలా చేంజెస్ చాలా చేంజెస్గా వెరైటీగా ఇక్కడ ప్రతిమను నెలకొల్పుతున్నాము. ఈసారి బాలగణేష్ నెలకొల్పడం జరిగింది. ఇది కోరుట్ల ప్రాంతం నుంచి తేవడం జరిగింది.
ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశ్వన్నోతిభ్యస్య సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. జయ గణేశాయ నమః. నేను ఈ Shivaji youth Association వాళ్ళు స్థాపించినటువంటి గణపతిని సుమారు ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఏటేటా చేస్తూ వస్తున్నాను. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇంతింత వర్ధమానమై మరింత ప్ర పెరుగుతూ అశేష భక్తావళిని ఆకర్షిస్తుంది. ఇక్కడ విశేషం ఏంటంటే పక్క పక్కనే రెండు వినాయకులు ఉండడం అనేది మన కుషాయిగూడలో చాలా అద్భుతం. ఈ రెండు కూడా ఎంతో ముచ్చటగా ప్రతి సంవత్సరం కూడా పూజాక్రమం జరపడం, విశేషంగా భక్తులు రావటము, ఇంకాసేపు అయితే వందల్లో వచ్చి ప్రసాదాలు తీసుకెళ్తుంటారు అలా లైన్లు కట్టి. తర్వాత నిమజ్జన సమయంలో కూడా రెండు కూడా పోటాపోటీ నువ్వా నేనా అన్నట్టుగా అన్నదమ్ములుగా రెండు వినాయకులు వెళ్తూ ఉంటే చూడముచ్చటగా కళ్ళ పండుగ ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. ఇది ఈ శివాజీ యూత్ వాళ్ళు పెట్టినటువంటిది, ఆ మార్కెట్ యార్డ్లో పెట్టినటువంటి వినాయకులు ఎంతో చూడముచ్చటగా ఈ కుషాయిగూడ ప్రాంతానికి వన్నె తెస్తున్నాయండి.
చూసారు కదా వినాయకులని. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now ఛానల్లో సబ్స్క్రైబ్. కెమెరామ్యాన్ రాముతో రిపోర్టర్ సుధా.